హాయ్ అందరికీ, welcome back to my channel K K M Vlogs. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈ రెసిపీ ఆల్రెడీ తమ్నైల్ చూసే వచ్చి ఉంటారు కదా, స్పెషల్ చికెన్ దమ్ బిర్యానీ మా బాప చేసింది. టేస్ట్ అయితే నిజంగా అమేజింగ్ వచ్చింది. పీస్ కూడా చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా ఉడికిందో, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఈ ప్రాసెస్లో యాజ్ it ఈస్గా ఫాలో అయిపోండి, మీకు కూడా చాలా బాగా టేస్ట్ వస్తుంది. ఇక్కడ మసాలా సామాన్లు ఫ్రై చేసుకోవాలి. ముందు మసాలా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకుందాం మ్యారినేషన్ కోసం. మసాలా కోసం హోల్ గరం మసాలా మీ దగ్గర ఉన్నవి అన్నీ కూడా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టి పౌడర్ని పక్కన పెట్టుకోవాలి. ఈలోగా ఫ్రై ఆనియన్స్ని కూడా ప్రిపేర్ చేసుకుందాం. మేము two K G chicken and one and half K G రైస్తో చేస్తున్నాం. సో మాకు ఫోర్ పెద్ద సైజ్ ఆనియన్స్ పట్టాయి. ఆనియన్స్ అనేవి సన్నగా కట్ చేసుకొని ఆయిల్లో బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకుందాం. ముందుగా ఈ ఫ్రై ఆనియన్స్ ఇంకా బిర్యానీ మసాలా పౌడర్ రెడీ చేసి పక్కన పెట్టుకుంటే మిగతా ప్రాసెస్ అంతా కూడా ఈజీగా అయిపోతుంది. ఆనియన్స్ కట్ చేసి ఆయిల్లో ఫ్రై అయ్యేలోగా రైస్ని కూడా కడిగి పక్కన పెట్టుకుందాం. మా బాపు వచ్చేసి పెద్ద గ్లాస్తో ఫైవ్ గ్లాసెస్ బాస్మతి రైస్ తీసుకుంది. రైస్ని నీట్గా వాష్ చేసుకొని హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చికెన్ని కూడా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. రైస్ ఇంకా చికెన్ రెండు ఒకేసారి చేసుకుంటే హాఫ్ అన్ అవర్ రెండు ఒకేసారి అయిపోతాయి కదా. ఇప్పుడు చికెన్ మ్యారినేషన్ కోసం చికెన్లో కొంచెం పసుపు వేసుకోవాలి ముందుగానే. తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం వేసుకొని కొంచెం కలుపుకోవాలి. ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న బిర్యానీ మసాలా చేసుకున్న దాంట్లో కొద్దిగా వేసుకొని మొత్తం కలుపుకున్నాక టూ నిమ్మకాయల్ని ఇలాగా స్క్వీజ్ చేసుకొని వేసుకుంటున్నారు. తర్వాత ఒక తొమ్మిది పచ్చిమిర్చిని కట్ చేసి ఇలా చీలికల్లా వేసుకున్నాక ఒక కప్పు పెరుగు కూడా వేసుకొని మళ్ళీ మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసి కలుపుకుందాం. ఇది మనం చేస్తుంది దమ్ బిర్యానీ కదా, సో మనం వేసుకునే స్పైసెస్ అండ్ ఉప్పు కారం ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పీసెస్ అన్నిటికి ఈక్వల్గా బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. మనం వేసే పౌడర్స్ అన్నీ బాగా కలిసిన తర్వాత కొంచెం కొత్తిమీర అండ్ పుదీనాను కూడా వేసుకొని మరొకసారి మొత్తం కలిసేలాగా కలుపుకుంటాము. తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాం కదా బ్రౌన్ ఆనియన్స్, అందులో కొంచెం వేసుకోవాలి. ఇందులో ఈ చికెన్లో కొద్దిగా ఆనియన్స్ వేసుకొని కొంచెం లాస్ట్లో మ్యారినేషన్ కోసం ఉంచుకుంటాము. మొత్తం అంతా మరొకసారి కలుపుకున్నాక మనం ఎంత బాగా మిక్స్ చేస్తామనేదే ఇక్కడ సీక్రెట్ అన్నమాట టిప్. చాలా బాగా నీట్గా మిక్స్ చేసుకోవాలి మొత్తం అంతా. అంతా బాగా కలుపుకొని మొత్తం ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి గిన్నె అంతా కూడా. పీసెస్ అన్నీ ఒకదాని మీద ఒకటి ఉండకుండా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్ని ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదా, అందులో కొంచెం ఆయిల్ ఇందులో వేసుకుంటాము. వేసుకొని దీన్ని హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చి మ్యారినేట్ చేసుకుంటాము. ఈలోగా మనం రైస్ కూడా ప్రిపేర్ చేసుకోవడానికి వాటర్ అనేది ఫస్ట్ బాయిల్ చేసుకోవాలి. ఈ వాటర్ అనేది మనం తీసుకునే రైస్కి ఒక గ్లాస్కి one and half glass water వరకు వేసుకుంటాం కదా, అలా కాకుండా కొంచెం ఎక్కువ వాటరే వేసుకుంటాము. ఎందుకంటే వాటర్ అంతా కూడా డ్రై అయిపోతే రైస్ని తీసుకోవడానికి ఈజీగా ఉండదు కదా, సో వాటర్ ఎక్కువగానే వేసుకుంటాం. ఇప్పుడు ఈ వాటర్లో ఒక నాలుగు యాలకులు, బిర్యానీ ఆకులు, ఇంకా ఒక ఐదు లవంగాలు వేసుకొని సాల్ట్ అండ్ కొంచెం ఆయిల్ కూడా వేసుకొని వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని ఇందులో వేసేస్తాం. రైస్ వేసేసాక మరీ ఎక్కువగా కలిపేయకండి, ముక్క విరిగిపోతుంది కదా రైస్. స్లోగా కలుపుకుంటూ సెవెంటీ పర్సెంట్ ఉడికినాక తీసి మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్లో వేసుకుంటాం. సెవెంటీ పర్సెంట్ అంటే చేత్తో ఇలా పట్టుకొని మెతుకు మెదిపితే ముక్క అవ్వాలి, అలా అయితే సెవెంటీ పర్సెంట్ ఉడికినట్టు. కొద్ది కొద్దిగా తీసుకుంటూ వాటర్ ఏమీ లేకుండా ఈ చికెన్లో వేసుకుంటాం.
మేము కొంచెం ఎక్కువ క్వాంటిటీలో బిర్యానీ చేస్తున్నాం కాబట్టి స్టవ్ మీద అంత తొందరగా అవ్వదని ఇలా సింగిల్ పొయ్యి మీద పెట్టి చేసుకుంటున్నాము. సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత అంతా ఒక కోటింగ్ వేసుకున్నాక కొంచెం బ్రౌన్ ఆనియన్స్ అండ్ కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి. వేసుకున్నాక నెక్స్ట్ లేయర్ కొంచెం ఎయిటీ పర్సెంట్ ఉడికేంత వరకు ఉంచుకొని నెక్స్ట్ లేయర్ వేసుకుంటాము. సేమ్ ప్రాసెస్ ఇలాగే రిపీట్ చేస్తాం. నెక్స్ట్ లేయర్ వేసుకొని కొంచెం ఆనియన్స్ అండ్ కొద్దిగా కొత్తిమీర అండ్ పుదీనాని కూడా వేసుకొని నెక్స్ట్ ఇంకొంచెం ఉడికాక ఇంకొక లేయర్ వేసుకుంటాము. ఇలాగే రైస్ అంతా కంప్లీట్గా వేసేసిన తర్వాత కొంచెం బ్రౌన్ ఆనియన్స్ ఇంకా రిమైనింగ్ ఉంటాయి కదా, ఆ బ్రౌన్ ఆనియన్స్ ఇంకా ఫైనల్గా కొత్తిమీర అండ్ పుదీనాని వేసుకొని ఇందాక మనం చేసి పెట్టుకున్నాం కదా ముందుగా మసాలా, ఆ మసాలాను కొంచెం పై పైన అలా చల్లుకొని, మేము టూ కేజెస్తో చేస్తున్నాం కాబట్టి మేము తీసుకునే క్వాంటిటీకి రెండు నిమ్మకాయలు వేసుకుంటున్నాము స్క్వీజ్ చేసుకొని. మీ బిర్యానీ చేసుకునే క్వాంటిటీకి తగ్గట్టు మీరు తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు. టూ కేజెస్కి అయితే టూ లెమన్స్ వేస్తున్నాము. తర్వాత మనం ఉడికించుకున్న రైస్ ఉంటుంది కదా, అందులో వాటర్ కొంచెం వేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా వేసుకోకుండా లైట్గా వాటర్ని కూడా వేసుకున్నాక ఇందాక మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్లో రిమైనింగ్ ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్ కూడా కొంచెం స్ప్రెడ్ చేసుకున్నాక గీ కూడా, గీలో కొంచెం పసుపు కలర్ కోసం వేసుకున్నాము, అదంతా కూడా మొత్తం కలిసేలాగా స్ప్రెడ్ చేసుకొని దమ్ పెట్టేయడం. ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉంచేసి రిమైనింగ్ థర్టీ మినిట్స్లో ఫ్లేమ్లో స్లోగా అలా దమ్ చేస్తే సూపర్ టేస్టీ బిర్యానీ రెడీ.
దమ్ అయిపోయిన తర్వాత రైస్ కలిపేటప్పుడు మొత్తం అంతా విరిగిపోకుండా స్లోగా సైడ్స్ నుంచి కలుపుకోవాలి. వేడి వేడిగా తింటే సూపర్ ఉంటుంది.
Thank you for watching.